గనుల చట్టాన్ని మార్చి దేశంలో ఉన్న బొగ్గు గనులని కేంద్రం ప్రైవేట్ పరం చేస్తుందని విమర్శించారు Deputy CM Bhatti Vikramarka. గనులు ప్రైవేట్ పరం కావడానికి బీజేపీ బిల్ పెడితే ఓటేసి మద్దతిచ్చింది ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వమన్నారాయన. బిల్లుకు ఆమోదం చెప్పిన బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ మీద నిందలు వేస్తోందని మండిపడ్డారు.
సంబంధించిన బొగ్గు బాయిలు మనమే పొందాలని ఏమాత్రం ఆలోచన ఉన్నా అదే రోజు మీరు తెలంగాణ సంబంధించిన పార్లమెంటు సభ్యులుగా ఆ యాక్ట్ని వ్యతిరేకించి మద్దతు ఇవ్వకుండా ఆ యాక్ట్ బిల్లు పాస్ కాకుండా చూసేవాడు. ఆ రోజు సంపూర్ణంగా మద్దతు ఇచ్చి బిల్లు పాస్ అయ్యేటట్టు చేసి, ఆక్షన్ జరిగేటట్టుగా చేసి, సింగరేణికి బొగ్గు బాయిలు లేకుండా చేసి ఇవాళ తగుదనమ్మా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం మాట్లాడుతూ ఉంది. సింగరేణికి సంబంధించిన బొగ్గు బాయిల్ని మేమే కాపాడాం పదేళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏం కాపాడలేస్తుంది ప్రభుత్వం అని చెప్తున్నారు. యాక్ట్లో మీరు సపోర్ట్ చేసి రాకుండా చేసి సింగరేణిని బొందబెట్టి, సింగరేణిని ఇందులో పాల్గొనకుండా చేసి, సింగరేణికి రెండు బ్లాకులు లేకుండా చేసి అతిపెద్ద కుట్ర పది సంవత్సరాల్లో చేసి సింగరేణిని అన్యాయం చేస్తారు.